Hi friends, welcome to my channel Pallee Pilusthondhi. ఈ మధ్య సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు లాంగాన్స్ తెచ్చుకొని తినడం జరిగింది. లాంగాన్స్ అయితే మనకు లోపల ఇలా ఉంటాయి పల్పు, చాలా స్వీట్ వెరైటీ. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే నార్మల్గా కమర్షియల్ వెరైటీనే మనకు సూపర్ మార్కెట్లో అమ్ముతారు. సో కాబట్టి వాటి నుంచి సీడ్ గ్రోన్ ద్వారా పెంచామంటే కమర్షియల్ వెరైటీ అంటే ఎక్కువ ఈల్డ్ ఇచ్చేది, ఎక్కువ క్రాప్ ఇచ్చే వెరైటీస్ ఉంటాయన్నమాట. సో అవే మనకు సూపర్ మార్కెట్లో అమ్ముతారు. ఎందుకంటే రైతులు కూడా ఎక్కువ ఈల్డ్ ఇచ్చే వెరైటీలు ఆల్ సీజన్ లాంగాను లేదా ఫోర్ సీజన్ లాంగాన్ అంటారు అనమాట. ఆ వెరైటీ సీడ్స్ అయితే మనకు చూడడానికి ఇలా ఉంటాయి. కుంకుడు గింజ ఏ విధంగా అయితే ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. నేను గింజల్లో వేసాను అనమాట. చూడండి, అక్కడ గింజలు కనబడుతున్నాయి. కొన్ని ఇంకా మొలకలు రాలేదు, కొన్ని మొలకలు వచ్చాయి. ఇవి చాలా బాగా పెరిగాయి. ఒక 7 గింజలు ఏమో పెట్టాను నేను. 5 ప్లాంట్స్ అయితే వచ్చాయి. ఇంకా 2 డౌట్ఫుల్గా ఉన్నాయన్నమాట, వస్తాయి. నేను నార్మల్గా మనకు గిఫ్ట్లు ఇస్తారు కదా, అలాంటి కవర్ ఒకటి పనికిరాంది, దాని లోపల సాయిల్ వేసి పెట్టాను. ఎంత బ్యూటిఫుల్గా గ్రో అయ్యాయి. గింజ చూడండి ఇలా ఉంటుందన్నమాట. కుంకుడు గింజకి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏంటంటే ముందర కుంకుడు గింజకి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. చూడండి, పల్పు వైట్గా ఎంత స్వీట్గా ఉంటుందో, హైలీ న్యూట్రిషియస్ అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్. మనకు సీజన్లో దొరికిన ఏ ఫ్రూట్ను కూడా మనం వదలకుండా అయితే తినాలి. ఎక్కువ మోతాదులో తినలేకపోయినా జస్ట్ టేస్ట్ అయితే చేయాలి. నాకైతే ఇవి చాలా ఫేవరెట్. ఇవి కానీ రంబూటాన్ కానీ లిచ్చీ వెరైటీ, ఈ ఫ్యామిలీకి సంబంధించిన ఏ ఫ్రూట్ని నేనైతే వదలను మ్యాక్సిమం. ఇవి కాస్టే ఉన్నాయి, కాలు కేజీ 260 రూపీస్ ఏమో పడ్డాయి అన్నమాట. మనకు చాలా కాస్ట్లీ వెరైటీ. కేరళలో అయితే ఎక్కువగా పెంచుతారు. మన ఆంధ్ర సైడు వాతావరణానికి రావు అంటారు, ఆల్ సీజన్ మాత్రమే వస్తుందంటారు. కానీ నేనైతే చెన్నైలో పెంచాను ప్రజెంట్. వీటిని నేను మా ఊరికి తీసుకెళ్ళి మా ఊర్లో నాటాలని ప్లాన్ అనమాట. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను, నచ్చాయి అనుకుంటున్నాను. సీడ్లింగ్ అయితే హెల్తీగా గ్రో అవుతున్నాయి. ఎవరి దిష్టి పడకుండా ఉంటే హెల్తీగా గ్రో అయితే వాటి ద్వారా ప్లాంట్ పెంచి కాయలు తినాలనేది ఆశ. అది జరుగుద్దో లేదో తెలియదు, పక్కన పెడితే నా ప్రయత్నం అయితే చేశాను. సీడ్ గ్రోన్ ద్వారా గ్రో చేయడానికి ట్రై చేశాను. గ్రో అయ్యాయి, హెల్తీగా గ్రో అవుతున్నాయి. ప్రాపర్గా వాటరింగ్ చేయాలి, అంతేకాకుండా ఓవర్ వాటరింగ్ చేస్తే సీడ్లింగ్ చనిపోతాయి. ఇంతకుముందు నేను రంబూటాన్ కూడా ఇలాగే జర్మినేట్ చేశాను, కానీ కొంచెం ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల ప్లాంట్ కొద్దిగా స్టేబుల్గా లేకుండా గ్రోత్ కొంచెం కొంచెం డిస్టర్బ్గా ఉందన్నమాట. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చాలా సింపుల్ సీడ్, మామూలు ఏ సాయిల్ అయినా గ్రో అవుతుంది. గింజను అలా గుచ్చేసి మరీ లోతుకు గుచ్చేయకుండా పైన గింజ కనబడేటట్టు గుచ్చితే ఈజీగా.